నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం పక్కన మరిపా గ్రామం అండి. అలాగే వచ్చి నా పేరు లావరాజు అండి. నా దగ్గర ఎప్పుడు కూడా పుంగనూరు మైక్రో మినీ సిరతోళ్ళు కూడా ఎప్పుడు 360 రోజులు కూడా దొరుకుతాయండి. ఏం చేద్దంటే నా దగ్గర ఓన్లీ మా ఇంటి ఫారం అండి ఇది. అయితే నా దగ్గర ఎప్పుడు కూడా 40 నుంచి 50 వరకు దూడలు ఎప్పుడు దొరుకుతాయి సార్. చూడండి, కరెక్ట్గా వీటి వయసు వచ్చండి 8 నెలలు అండి. వీటి వయసు వచ్చి సంవత్సరం అండి. మంచి క్వాలిటీ అనమాట, నెంబర్ 1 బీడ్ అండి. చూడండి, ఇటు పక్క బోర కానీ, ఇటు చెవులు కానీ చూడండి, ఇటు గంగటోళ్ళు కానీ మంచి సైజ్ అండి దోళ్ళు. దా దా చూడండి, ఒకసారి క్యారెక్ట్గా మీకు సేమంతనా చూడండి. అలాగే వీటి వయసు కూడా 8 నెలలు అండి. అలాగే వీటికి ఏం పెట్టుకోవాలా, లేకపోతే వీటికి ఏమి మేపాలా అన్న ఒక ఆలోచన ఉంటుందని అది కరెక్ట్గా చెప్తున్నా చూడండి సార్. ఎండుగడ్డి కానీ అంటే ఎండుగడ్డి అంటే మనకు ఉర్రిగడ్డి కానీ పచ్చగడ్డి కానీ కొంచెం గోధుమ తోడు కానీ అంతే అండి. పెద్ద మెయింటైన్ ఏం కాదండి, చిన్న మెయింటైన్ అనమాట అండి. అలాగే చూడండి, వీటికి ఇలాగ అపార్ట్మెంట్లో కానీ మన సైట్లో కానీ ఎక్కడన్నా సరే సింపుల్గా పెంచుకోవచ్చండి వీటిని. చూడండి, లక్ష్మీదేవులు అండి ఆవులు, మంచి గోదేవత అంటే మంచి చూడండి ఇలా. అలాగే మీకు ఎవరికన్నా కావాలితే మా ఫామ్కి వచ్చి అన్నీ కూడా చెక్ చేసుకొని తీసుకెళ్ళొస్తారు. లేదనుకున్నారనుకోండి, మా వీడియో మీద నెంబర్ ఉంటుందండి, మేము కాల్ చేస్తే మీకు వీడియో మీద అన్నీ చూపించి కారులో కానీ మీకు ఎక్కడన్నా సరే ఏర్పాటు చేస్తాం, మీకు ఏమీ ఇబ్బంది లేదు సార్. చూడండి, ఇదిగో సార్, దా దా దా.